మీరు ఈ సీరియల్ చేస్తున్నా కూడా మా ఇప్పుడు మేము ఆడియన్స్ అయితే ఎలా ఎలా అయితే ఎగ్జైటెడ్ ఉన్నామో, ఎప్పుడెప్పుడు సీరియల్ వస్తుందో మీరు కూడా ఎగ్జైటెడ్ ఉన్నారు అనమాట.
అలా. అవును, definitely definitely yes yes.
Okay, అయితే యాక్చువల్గా మీరు ఇక్కడ ఒక మీకంటూ ఒక గుర్తింపు ఉంది, మీరు బయటకి ఎక్కడికి వెళ్ళినా గుర్తారు, మీకంటూ ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చింది కదా, వచ్చింది. మీరు అలా అనొద్దు యాక్చువల్గా, మీకు తెలియదు అంటే మీకు తెలియకపోవచ్చు బేసిక్గా. అంటే మా మేము తిరుగుతుంటాం కాబట్టి, యాజ్ జర్నలిస్ట్ మేము చూస్తుంటాం కాబట్టి మాకు అర్థం అవుతుంది అనమాట వచ్చే దీన్ని బట్టి మీరు మీ గురించి ఎంతమంది మాట్లాడతారు అనేది. సో మరి మీ ఫ్రెండ్స్లో మీకు ఎలా ఉంది? మీకు వాళ్ళు they feel something different in you or same అదే ఫ్రెండ్షిప్ కానీ అదే ఉంటుందా ఫ్యామిలీ మెంబర్స్ కానీ?
I think with family and close friends అట్లాంటి ఏం లేదు. మనం చిన్నప్పటి నుంచి మన స్కూల్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ నాకు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. ఇప్పుడు పెద్ద అయి నేను ఎక్కడ వెళ్ళినా ఏం చేస్తూ ఫ్యామిలీ అండ్ క్లోజ్ ఫ్రెండ్స్తో అలాంటి ఏం ఉండదు. అండ్
నైబర్స్ వాళ్ళతో కొంచెం చూస్తారు,
కొంచెం డెఫినెట్లీ ఉంది. ఇక్కడ హైదరాబాద్లో ఉంది, ఎందుకంటే బెంగాల్లో వాళ్ళు ఈ లాంగ్వేజ్ అర్థం కాదు వాళ్ళకి. సో అట్లా ఈ ఈ హైప్ ఇక్కడ ఎలా ఉంది అక్కడ అంతా లేదు. కానీ ఇక్కడ ఉంది. ఏదో సూపర్ మార్కెట్లో వెళ్తే, ఏదో షూటింగ్ చేయడానికి ఏదో స్టూడియోలో వెళ్తే ఉంది.
అర్థమవుతుంది ఎస్ ఎస్ మొత్తానికి అయితే స్టార్ మాలో రాబోతున్న ఈ సత్యభామ సీరియల్ అనేది మీరు చెప్పినట్టు ఇది not only fun, not only entertaining, it's also educating something.
అవును, ఎస్, కొంచెం.
They are giving a strong message which is much needed for a woman in the right time అనేది కూడా చాలా అంటే వినడానికి మాకు కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట యాక్చువల్లీ ఇలాంటి ఒక సీరియల్ వస్తుందంటే.
Yes. yes, అవును,
సో ఖచ్చితంగా ఇంతకుముందు మేము ఎప్పుడు కూడా మేము వేదాశ్విని అని పిలిచేవాళ్ళం, నెక్స్ట్ నుంచి ఎప్పుడు మీరు కనపడినా కూడా సత్యభామ అని పిలుస్తాం. సో మీరు వేదాశ్వినికి ఎంతైతే రెస్పాన్స్ తెచ్చుకున్నారు, ఎంతైతే లవ్ అనేది సంపాదించుకున్నారో తెలుగు ఆడియన్స్ నుంచి, సత్యభామగా కూడా అదే లవ్ సంపాదించుకోవాలని.
డెఫినెట్గా.
ఇక్కడ ఇంకో ఎక్స్ట్రా క్వాలిటీ ఏంటంటే మీరు అక్కడ పెళ్ళి అయిపోయింది కాబట్టి మీకు ఓన్లీ ఒక ఒక మెచ్యూర్డ్ లుక్ ఉండేది. ఇక్కడ సత్యభామ కాబట్టి క్రష్ కూడా వస్తుంది అనమాట, చాలా మంది దగ్గర నుంచి చాలా కూడా వస్తుంది మీకు, రెండు రకాల ప్రేమ అనేది మీకు వస్తుంది యాక్చువల్గా.
అవును
సో అది మీకు రావాలని ఈ సీరియల్ కూడా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
అవునవునవును. నేను కూడా చాలా ఆశపడుతున్నాను ఈ ఈ సీరియల్ మీద. ఎందుకంటే నేను నేను ఈ సీరియల్ సెకండ్ సీరియల్ చే చేస్తున్నారు. దాని రీజన్ ఇదే that people have accepted me in such a large scale. So అదే నాకు ఉంది దట్ నేను మళ్ళీ అక్కడ వెళ్ళాలి, మళ్ళీ ఒక ప్రాజెక్ట్ చేయాలి, మళ్ళీ అది సంపాదించాలి. సో అది నా లోపల చాలా ఉంది. సో అన్ని ఆడియన్స్కి నేను అదే చెప్తున్నాను దట్ మీరు వేదశ్విని వేదాకి ఎంత బాగా అక్సెప్ట్ చేశారు, ప్రేమ చూపిస్తున్నారు అని మీరు సత్యాలో కూడా చేయండి. I I will promise you Satya is way more stronger than Veda. So నాకు ఎంత ప్రామిసింగ్గా ఉంది, మీ కూడా చూడడానికి అలాంటే ఉంటుంది ఫ్యూచర్లో కూడా. So finger crossed and let's see what happens.
Satyabhama కూడా పెద్ద హిట్ అవ్వాలని మేము కూడా మనస్ఫూర్తి కోరుకున్నాం, హిట్ అవుతుందని కూడా ఆశిస్తున్నాం.
Exactly.
Wish you all the best Vedashwini and Satyabhama.
Thank you so much. Thank you.
Yeah.